Hello foodies, welcome back to our channel అత్తాకోడల వంటలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు నేను బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను. ఈజీ వేలో ఎలా చేసుకోవాలో ఈ కర్రీని చూసేద్దాము. ముందుగా ఒక అరగంట ముందు పచ్చి శనగపప్పుని ఒక యాభై గ్రాములు తీసుకొని నానబెట్టుకోవాలండి. అర కేజీ బీరకాయలను తీసుకున్నాను నేను. దానిలోకి ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా సన్నగా ముక్కలు కోసి పెట్టుకోవాలండి. ఇది చూసారా, బీరకాయల్ని సన్నగా ఇలా ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకైనా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి మసాలా ప్రిపరేషను, ధనియాలు, చెక్క, లవంగం ఇవి ద్వారగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటుంది. ఈ మసాలా దేనిలోకైనా వేసుకోవచ్చండి. ఇది నెల రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నె పెట్టేసుకొని ఒక గెరిటె ఆయిల్ వేసుకొని పోపు పోపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిపప్పు ఇలా వేసుకున్న తర్వాత ద్వారగా వేయించుకొని దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. కరివేపాకు వేసుకున్నాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాను కూడా వేసుకోవాలి. ఇలా నూనెలో వేసిన తర్వాత ఉప్పు, అరస్పూను ఉప్పు, తగినంత పసుపు వేసుకొని ఈ ముక్క మెత్తబడేంత వరకు బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేసి నూనెలోకి కొంచెం సేపు ఈ ముక్క మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే బాగుంటుందండి. ఆ తర్వాత ఇలా మెత్తబడిన తర్వాత బీరకాయను కూడా వేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి, రైసు, పూరీలోకి కూడా బాగుంటుందండి. బ్యాచిలర్స్ కూడా ఈ కుక్కర్లో పెట్టేసుకొని ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. ఈ బీరకాయ కర్రీని చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయలు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు దీన్ని మగ్గించాలి. దీనిలో వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే పూర్తిగా మగ్గిపోతుంది కూరంతా. శనగపప్పు కూడా బాగా ఉడికిపోతాయి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గిస్తే బాగా ముక్క మెత్తబడిపోతుంది. ఇప్పుడు మసాలాని మిక్సీకి పెట్టు పట్టుకుందాము. చెక్క, లవంగం, ద ధనియాలు, దీనిలోకి వెల్లుల్లి కూడా వేసుకున్నానండి. మీకు కనుక నచ్చితే అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర అల్లం లేక నేను వేయలేదు. ఇలా ఒక్కసారి బీరకాయ మూత తీసి చూద్దాము కూరని. బాగా ముక్క మెత్తబడిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి రెండు స్పూన్లు కారం చూసి వేసుకోండి. నేను రెండు స్పూన్లు కారం వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, నా దగ్గర ఉన్న కారం చప్పగా ఉందని నేను రెండు స్పూన్లు వేసాను. ఇలా ఒక్కసారి కలుపుకొని మీకు అవసరమైతే కనుక వాటర్ లేకపోతే ఒక చిన్న గ్లాస్తో కొంచెం ఒక అర అర గ్లాసు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్న మసాలాను కూడా దీనిలో వేసుకుంటే కమ్మటి బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అవుతుంది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఏ కర్రీలోకైనా ఇలాంటి మసాలాని చేసి పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజులైనా పాడవదు. నేను కొట్లో కొనే ధనియాల పౌడర్ కన్నా ఇలా ఇంట్లో చేసి పెట్టుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ ధనియాల్లోకి కొంచెం గసగసాలు కూడా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని రెండు వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, కమ్మటి బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అవుతుంది. అంతేనండి. ఇది చపాతీలోకి, రైస్లో, పూరీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అత్తాకోడలు వంటలు. మరో.